సార్, ఇప్పుడు మీరు హెచ్ఎన్ఐస్ గురించి చెప్పారు. బట్ ఎవరి దగ్గర అయితే అంటే అంత ఎక్కువ క్యాపిటల్ ఉండదు, అంత ఎక్కువ మనీ ఉండదు, అంటే చిన్న చిన్న ఇన్వెస్టర్స్, సో వీళ్ళు ఎలా లాభపడవచ్చు?
సో ఇప్పుడు ఇక్కడ మనం హెచ్ఎన్ఐ ఇన్వెస్టర్స్ కూడా క్యాపిటల్ అప్రిసియేషన్ కోసం మనం మాట్లాడుకున్నాం. ఇన్ఫ్యాక్ట్ రియల్ ఎస్టేట్లో కావచ్చు, స్టాక్ మార్కెట్లో కావచ్చు, సైకిల్స్ అనేవి ఉంటాయి. అంటే ఒక కొన్ని రోజుల పాటు పెరగడం, తర్వాత కొన్ని రోజుల పాటు కరెక్షన్ రావడం, లేదంటే కొన్ని సంవత్సరాల పాటు పెరగడం, కొన్ని సంవత్సరాల పాటు కరెక్షన్ అనేటువంటిది రావడం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఈ సిచ్యువేషన్స్ అనేటువంటివి క్లియర్ కట్గా అన్ని రకాల బిజినెసెస్లో కావచ్చు, రియల్ ఎస్టేట్లో కావచ్చు, కమోడిటీస్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఇక్కడ అనేటువంటి ఈ సైకిల్స్ ఏవైతే ఉంటాయో అవి జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఇప్పుడు హెచ్ఎన్ఐకి మనం సలహా ఇచ్చాం కదా అని చెప్పేసి అని సేవ్ ఇన్ మ్యూచువల్ ఫండ్స్, తర్వాత ఇన్వెస్ట్ ఇన్ స్టాక్స్, తర్వాత trade in futures for timing the market and play with the options for cash flows అని ఏదైతే మనం చెప్పామో, ఇక్కడ వాళ్ళు చూడాల్సింది ఏంటి అంటే కనుక బుల్ మార్కెట్ సైకిల్స్ కావచ్చు, బేర్ మార్కెట్ సైకిల్స్ కావచ్చు, కన్సాలిడేషన్ ఫేజ్ కావచ్చు, అంటే ధరలు ఇక పెరగలేనటువంటి స్టేజ్లు. ఇందాక మనం ఎఫ్ఐఎస్ ఎవరైతే ఉన్నారో మన ఇండియా నుంచి డబ్బులు చైనాకు మార్చాల్సి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే మార్కెట్స్ కొంతవరకు పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు మనం చూసుకోవాల్సి వస్తే కనుక కొన్ని లార్జ్ క్యాప్ స్టాక్స్లో ఆ టైప్ ఆఫ్ ఇంపాక్ట్ అనేటువంటిది క్లియర్ కట్గా కనబడుతుంది. సో అలాంటి సిచ్యువేషన్ వచ్చేటప్పుడు ఏంటి అంటే కొంతవరకు వెల్త్ ఎరోడ్ అయ్యేటువంటి అవకాశం, ప్రమాదం కూడా ఉంటుంది. సో అటువంటి టైంలో రిస్క్ మేనేజ్మెంట్ అనేటువంటిది ప్రాపర్గా చూసుకోవాల్సినటువంటి అవసరం. అంటే ఇది వర్డ్ ఆఫ్ కాషన్. ఇది ఎందుకు ఇస్తున్నాము అంటే గత ఎనిమిదేళ్లుగా స్టాక్ మార్కెట్లు వరుసగా పెరుగుతున్నాయి కాబట్టి నేను ఇప్పుడు డబ్బులు పెడితే నాకు రేపటికల్లా డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి అనేటువంటి మైండ్ సెట్కి ఆల్మోస్ట్ చాలా మంది ఇన్వెస్టర్స్ వచ్చేసారు.
అవును సార్.
Retail Investors కావచ్చు, హెచ్ఎన్ఐస్ కావచ్చు. అయితే అలాంటి వాళ్ళకి కొన్ని జర్కులు అనేటువంటివి ఇప్పటిదాకా లేదు. అది ఎలా ఉంటుంది అంటే కనుక ఒక కుర్రోడికి కొత్తగా బైక్ ఇస్తే కనుక ఓకే నేను ఎనభైలో కొట్టినా పర్వాలేదు, వందలో కొట్టినా పర్వాలేదు అనేటువంటి పద్ధతిలో వాళ్ళు ఫీల్ అవుతుంటారు.
అవును.
అలాంటి వాళ్ళకి ఏదైనా ఒక చిన్న జరిగితే అప్పుడు స్పృహ వస్తుంది ఒంటి మీద. అంటే అలాంటి కరెక్షన్స్ అనేటువంటి స్టాక్ మార్కెట్లో ఎప్పటికప్పుడు రావాలి, వస్తూ ఉంటే అది ఆరోగ్యకరం అని చెప్పేసి చెప్తూ ఉంటాం. అయితే అటువంటి సిచ్యువేషన్ గత ఎనిమిదేళ్ళుగా లేదంటే గత ఆరేళ్ళుగా ఎప్పుడూ లేదు కాబట్టి అటువంటి సిచ్యువేషన్ వచ్చేటప్పుడు ఒక్కొక్కరికి స్కిల్ వర్సెస్ లక్ అనేటువంటిది తెలిసి వస్తుంది బయటికి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇన్ Retail Investors గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో వీళ్ళు ఏం చేయొచ్చు అంటే కనుక ఈ ఎగ్జిస్టింగ్ ఎస్ఐపిస్ ఏవైతే ఉన్నాయో దీర్ఘకాల దృష్టితో, అంటే రాబోయేటువంటి రెండు మూడేళ్ల కోసం కాకుండా రాబోయేటువంటి ఐదేళ్ల కోసం, పదేళ్ల కోసం, ఎందుకంటే మన Indian economy four trillion dollar నుంచి టెన్ ట్రిలియన్ డాలర్కి వెళ్తుంది అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. అంటే ఇక్కడే ఫోర్ ట్రిలియన్ డాలర్ దగ్గర ఎకానమీ ఉండిపోతే ప్రమాదం ఒకలా ఉంటుంది, లేదా చైనా లాంటి పరిస్థితి వస్తే ఇంకోలా ఉంటుంది, జపాన్ లాంటి పరిస్థితి వస్తే ఇంకోలా ఉంటుంది. అవేవి కాకుండా మనం ఓకే గ్రో అవుతాం అనేటువంటి నమ్మకం మనకి ఎప్పుడైతే కలుగుతున్నదో, సో అటువంటి సిచ్యువేషన్ Retail Investors ఎలా క్యాష్ చేసుకోవచ్చు అనుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళకున్న ఎస్ఐపిస్ ఏవైతే ఉన్నాయో ఎస్ఐపిస్ అనేటువంటిది కంటిన్యూస్గా రన్ చేసుకోవడం best. And at the same time markets పెరిగినప్పుడు కొన్ని లాభాలు అనేటువంటి స్వీకరించడం, మార్కెట్స్ పడేటప్పుడు మళ్ళీ ఫ్రెష్గా అడిషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి చేసుకోవడం, వాళ్ళ పోర్ట్ఫోలియో ఏదైతే ఉందో ప్రతి ఆరు నెలలకు ఒకసారి రివ్యూ చేసుకుంటూ ఉంటే కనుక అది మంచిది అని చెప్పేసి అని మనకు తెలుస్తుంటుంది. అండ్ చాలామంది రిటైల్ ఇన్వెస్టర్స్లో ఉండేటువంటి ఇంకో ప్రాబ్లం ఏంటంటే, మనం కంటిన్యూస్గా చెప్పుకుంటూ వస్తున్నాం, రిటైల్ ట్రేడర్స్ ట్రేడింగ్లో నష్టపోతున్నారు అని చెప్పేసి అని సెబీ ఇచ్చిన రిపోర్ట్లు కావచ్చు, బయట ఉన్నటువంటి రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో, సో క్లియర్ కట్గా రిటైల్ ఇన్వెస్టర్స్ వెల్త్ని క్రియేట్ చేయాలి అనుకునేటప్పుడు, వెల్త్ క్రియేట్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఇంట్రాడే ట్రేడింగ్ అనేటువంటిది వాళ్ళు మానేస్తే కనుక డెఫినెట్లీ కొంతవరకు వాళ్ళు వెల్త్ క్రియేట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తే కనుక ఖచ్చితంగా వెల్త్ ఎరోషన్ అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. పోనీ ఓకే, స్వింగ్ ట్రేడింగ్ ఏదైతే ఉంటుందో ఒక పది రోజుల పాటు హోల్డ్ చేసుకుంటాను, లేదా రెండు నెలల పాటు హోల్డ్ చేసుకుంటాను, మార్కెట్ సైకిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని టైమింగ్ చేసుకోవడం అనమాట. అలాగే చేసుకున్నా కూడా ఆబ్వియస్లీ కొంతవరకు వాళ్ళకి కావాల్సినటువంటి లాభాలు చూడగలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనా సరే ఈజీ మనీ తాలూకా పీరియడ్ అయిపోయింది అని చెప్పేసి నా పర్సనల్ ఒపీనియన్ అది. ఎందుకంటే eight years of continuous markets rally వచ్చిన తర్వాత మేబీ ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత అవుట్కమ్ బాగా స్ట్రాంగ్గా ఉంటే కనుక అప్పుడు ఇక్కడ నుంచి ఇంకో ట్వంటీ పర్సెంట్ పెరిగే అవకాశం ఉండొచ్చేమో కానీ, బట్ ఓవరాల్గా చూసుకునేటప్పుడు అయితే సైడ్ వేస్ మార్కెట్ కింద మనం చూస్తున్నాం. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
Okay sir, thank you sir, thank you so much for your valuable time and information. Thank you.